అంటే మీ నర్సరీ ఇంత బాగుండడానికి కారణం ఈ రెండు ప్రోడక్ట్సే అని చెప్తారు
అవును సార్,
అవునండి.
ఫైనల్గా.
ఈ రెండు వల్ల
నా పేరు రామారావు, మీరు చూస్తున్నారు తెలుగు రైతు ఛానల్. ఇప్పటి వరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వారు సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ యాక్టివేట్ చేసుకోండి. డైలీ ఫాలో అవటానికి ట్రై చేయండి. మనం ఇప్పుడు ఖమ్మం జిల్లా వైరా మండల కేంద్రానికి అతి సమీపంలో ఉన్న లోకేష్ నర్సరీలో ఉన్నామండి. ఈ లోకేష్ నర్సరీ నిర్వాహకులు మహేష్ గారు, రోషన్ గారితో ఉన్నామండి. రోషన్ గారు 4 సంవత్సరాలుగా, మహేష్ గారు 3 సంవత్సరాలుగా ఈ నర్సరీలో పనిచేయడం జరుగుతుందండి. ఈ నర్సరీలో ఉన్నటువంటి mirapanaru చాలా ఆరోగ్యంగా, హెల్తీగా ఉండడం నేను గమనించాను. అందుకే ఈ వీడియో చేయడం జరుగుతుందండి. అసలు ఈ నర్సరీకి మెయింటెనెన్స్ ఎలా చేస్తున్నారు, అన్ని విషయాల్ని ఈ నర్సరీ గురించి పూర్తి స్థాయి సమాచారాన్ని మహేష్ గారిని, రోషన్ గారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్.
నమస్తే అండి.
నమస్తే సార్. ఈ mirapanaruని పోసుకునేటప్పుడు సీడు ఎలాంటి సీడు సెలెక్ట్ చేసుకుంటారు సార్ మీరు?
అంటే అనేక విత్తనాలు ఉంటాయి కదా సార్ కంపెనీల నుంచి, అది విత్తనాలు పండిస్తాం.
నీకు
మొక్క రావడానికి ఎంతకాలం పడుతుంది సార్?
6 రోజులు పడుతుంది.
6 రోజులు పడుతుంది.
మొక్క రావడానికి 6 రోజులు పడుతుంది సార్.
6 రోజులు
ట్రైలు పెట్టేసి అట్టు ఉంచుతాం సార్. దాని మీద మామూలుగా ఇది పట్ట వేసి ఉంచుతాం సార్.
వాటర్ కొట్టుకొని
అట్ట 6 రోజుల తర్వాత ఇది ట్రైలు పడుతుంది సార్.
పరుచుకుంటాం.
ఇట్ట
మొక్క అబ్జర్వ్ చేస్తే మీ కంపెనీలో చాలా బాగుంది. అయితే దీని మొత్తానికి కారణం ఏంటని చెప్తారు సార్?
ఈ గ్రాసియాను armurox కొడతామండి మందు.
armurox
gracia armurox
armurox
armurox, Gracia Armorax
అంటే అది ఏ company sir? అది
Godrej
Godrej company sir.
Godrej company.
అవును సార్.
Okay sir.
అంటే అది కొట్టామంటే పురుగు, తామర పురుగు, దోమ అనేది రాకుండా చూసుకునేది సార్. మళ్ళీ వేరు కూడా కుళ్ళు లేకుండా మంచిగా నాటినప్పుడు మంచిగా ఉంటుంది సార్, కుల్లదు వేరు అనేది.
అంటే ఎన్ని రోజులకి అది స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది సార్ మనం?
అంటే నాటే ముందు 10 రోజుల ముందు స్ప్రే చేస్తాం సార్. నాటే ముందు చేస్తాం. మళ్ళీ ఏమో నాటిన తర్వాత, నాటిన 10 నుంచి 15 రోజులు తర్వాత, నాటిన తర్వాత మళ్ళీ స్ప్రే చేయాలి సార్.
15 నుంచి 20 రోజుల వరకు 20 స్ప్రే చేయాలి.
స్ప్రే చేస్తే నారు అనేది నాటినప్పుడు మంచిగా ఉంటుంది సార్.
స్పష్టంగా దూరంగా ఉంటుంది.
నర్సరీ నుంచి తీసుకెళ్ళి మనం ప్రధాన మళ్ళల్లో నాటుకునేటప్పటికి ఎన్నిసార్లు స్ప్రే చేయాల్సి ఉంటుంది సార్ ఈ నర్సరీలో?
ఈ నర్సరీలో లాస్ట్లో ఒకసారి చేస్తాం సార్.
లాస్ట్ ఒకసారి
మళ్ళీ నాటిన తర్వాత ఒకసారి చేస్తాం సార్.
15 రోజుల నుంచి 20 రోజుల వరకు.
అంటే అది ఏ డోసులో ఎలా వాడుకోవాల్సి ఉంటుంది ఒకసారి రైతులకు చెప్పండి సార్.
అంటే అది వచ్చేసి 160 ml Gracia,
Gracia armurox 300 million
Armorax
300 ml ఉంటుంది.
3 ml
300 ml,
అంటే gracia వచ్చేసి 160 ml ఉంటుంది.
160
తర్వాత armurox వచ్చేసి 300 ml ఉంటుంది.
300
ఈ రెండింటిని ఎంత నీటిలో కలుపుకోవాల్సి ఉంటుంది సార్?
160 లీటర్లు 160
120 లీటర్
120 లీటర్లలో కలుపుకోవాలి.
స్ప్రే చేసుకో.
అంటే ఒకేసారి 120 లీటర్లలో మిక్స్ చేసేసుకొని మనం స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది.
స్ప్రే చేసుకోవాలి.
అవును సార్.
అంటే మీకు ఎన్ని ట్యాంకుల వరకు వస్తుంది సార్ అది?
ఎకరానికి వచ్చి 8 ట్యాంకులు పడతాయి సార్.
ఎకరానికి 8 ట్యాంకులు.
8 ట్యాంకులు,
అంటే ట్యాంకీ కెపాసిటీ ఒక 15 లీటర్లు
15 లీటర్లు సార్.
15 లీటర్లు,
ఉన్నప్పుడు ఆటోమేటిక్గా 120 లీటర్లు అంటే 8 ట్యాంకులు వచ్చే అవకాశం ఉంది.
8 ట్యాంకులు చేసుకోవచ్చు సార్.
ఈ gracia కానీ armurox కానీ కావాల్సిన రైతులు ఎక్కడి నుంచి తెప్పించుకోవాల్సి ఉంటుంది, దాన్ని ఎలా తీసుకోవాల్సి ఉంటుంది సార్?
పురుగు మందు షాపులలో పోయి తీసుకొచ్చుకుంటాం సార్, దొరుకుతుంది.
పురుగు మందుల షాపుల్లోనే దొరుకుతుంది. అంటే అన్ని షాపుల్లో, ఆంధ్ర తెలంగాణ అన్ని షాపుల్లో ఈ ప్రోడక్ట్ అందుబాటులో ఉంది.
అన్ని షాపులలో దొరుకుతుంది సార్, దొరుకుతుంది.
armurox కానీ gracia కానీ ఈ రెండు ప్రోడక్ట్లలో చాలా బాగా పనిచేస్తున్నాయి. తామర పురుగు, లద్దె పురుగు ఈ సమస్యలన్నింటి నుంచి బయటపడాలి అనుకుంటే రైతులు ఈ రెండు ప్రోడక్ట్స్ వాడుకున్నట్టయితే చాలా బాగుంటుంది అని నర్సరీ 3-4 సంవత్సరాలుగా మెయింటైన్ చేస్తున్నటువంటి అనుభవంతో మహేష్ గారు, రోషన్ గారు చెప్పడం జరుగుతుంది. సార్, ఫైనల్గా రైతులకి మీ నర్సరీ గురించి ఏం చెప్తారు సార్?
అంటే ఈ నారుని నాటే ముందు 10 రోజుల ముందు నాటే ముందు ఆర్మోరాక్సను ఈ gracia ఈ రెండింటిని వాడటం వల్ల పురుగు, తామర పురుగు రాకుండా చూసుకునిద్ది gracia. ఈ armurox వల్ల ఈ ఏరుకుళ్ళుడు రాకుండా, ఈ పండాకు రాకుండా మంచిగా నిగనిగలాడిద్ది ఇది.
నిగనిగలాడి.
అంటే మీ నర్సరీ ఇంత బాగుండటానికి కారణం ఈ రెండు ప్రోడక్ట్సే అని చెప్తారు
అవును సార్,
అవునండి.
ఫైనల్గా.
ఈ రెండు వల్ల
అంటే నాటే ముందు 10 రోజుల ముందు ఈ రెండింటిని వాడటం వల్ల వేరుకుళ్ళుడు అనేది ఉండదు. మొక్క
నిగనిగలాడిద్ది.
కాండం ఏరు మంచిగా ఉండిద్ది.
ఏరుకో
ఓకే.
తర్వాత నాటిన 15 రోజుల నుండి 30 రోజుల మధ్యలో దీన్ని వాడితే మళ్ళీ తామర పురుగు, దోమ రాకుండా చూసుకుంటుంది.
35 రోజుల వరకు
మళ్ళీ ఈ gracia వాడటం వల్ల, ఈ armurox వాడటం వల్ల ఏరుకుళ్ళుడు అనేది ఉండదు. వేరు మంచిగా వేరు వ్యవస్థ పెరిగి మంచి పండాకు రాదు.
ఏరు వ్యవస్థ పెరిగిద్ది, పండాకు రాకుండా ఉంటుంది.
వేరు వ్యవస్థ పెరిగిద్ది, మంచిగా ఉండిద్ది.
ఓకే. మహేష్ గారు, రోషన్ గారితో మనం మాట్లాడటం జరిగింది. నర్సరీ ఎంత బాగుందని, ఎందుకు దానికి కారణం ఏంటని మనం అడగటం కూడా జరిగింది. వాళ్ళు ప్రధానంగా ఇందులో వాళ్ళ మెయింటెనెన్స్తో పాటు gracia, armurox అని ఈ రెండు ప్రోడక్ట్లే కారణం అని చెప్తున్నారు.
ఆర్మోరాక్స్.
బయట కొట్లల్లో కూడా దొరుకుతుందని చెప్పారు, మందుల షాపుల్లో అక్కడైనా తీసుకోవచ్చు. నేను తీసిన వీడియో కూడా చూశారు రైతుల నుంచి, వాళ్ళు ఇచ్చిన ఫీడ్బ్యాక్ కూడా చూశారు. ఇలాంటి మంచి ప్రోడక్ట్తో మరో మంచి వీడియోలో కలుద్దాం. Thank you.